హలో అండి, ఇప్పుడైతే నేను మీకు డ్రెస్ యూనిఫామ్ టాప్ కటింగ్ అయితే చూపిస్తానండి. చాలా ఈజీగా నార్మల్గా క్లాత్ని నాలుగు మడతల మీద తీసుకోండి. ఓపెన్లు అనేటివి ఆపోజిట్ సైడ్ ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, క్లోజ్ మన సైడ్ ఉంది, ఓపెన్లు ఆపోజిట్ సైడ్ ఉంది. ఇలా నీట్గా నాలుగు మడతల మీద మర్చేసుకొని క్లాత్ని అనేది ఆది డ్రెస్ ఉంటే ఇలా సెట్ చేసుకోండి. ఆది డ్రెస్ లేకపోతే ఫస్ట్ కటింగ్ అయితే చూడండి ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను నేను. ఇప్పుడు ఫస్ట్ కింది సైడ్ అయితే నేను మార్కింగ్ వేస్తున్నాను. ఈ రెండించుల క్లాత్ అనేది డ్రెస్ మడుపు కోసము, అంటే హైట్. నెక్స్ట్ వచ్చేసి పై వైపు చూసుకోండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి, నిదానంగా చెప్తాను. ఫస్ట్ అయితే మీ దగ్గర ఆల్తుంటే ఆల్తి ప్రకారం వేసుకోండి. నెక్ దగ్గర ఒక చిన్న మార్కింగ్ వేసుకోండి. అలాగే షోల్డర్ దగ్గర కూడా ఒక చిన్న మార్కింగ్ అయితే వేసేసుకోండి. నీట్గా ముడతలు లేకుండా క్లాత్ని సర్దుకుంటూ ఇలా చంక వైపు కూడా ఒక చిన్న మార్కింగ్ అయితే వేసుకోండి. షేప్ అనేది నీట్గా డ్రా చేసుకోండి. ఆది డ్రెస్ ప్రకారము ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా వదులుకుంటూ ఇలా లైన్ అయితే క్రాస్గా, కొంచెం క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దగ్గర ఇలా ఒక చిన్న మార్క్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ రౌండ్ కోసం అయితే ఒక చిన్న మార్కింగ్ వేసుకోండి, ఆది డ్రెస్ ఎక్కడ ఉంటే అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కోసం కూడా ఈడ ఒక చిన్న మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న దాన్ని నీట్గా కలుపుకోండి. మనము నెక్ రౌండ్ కోసం వేసాం కదా మార్కింగు, అక్కడ చిన్న వి షేపు, షోల్డర్ అనేది కొంచెం డౌను, అలాగే చంక డౌన్. మనం చంక దగ్గర ఒక చిన్న డాట్ పెట్టాం కదా, అక్కడ చిన్న డాట్ వరకు అలా ఎల్ షేప్లో వచ్చేటట్టు మార్కింగ్ వేసుకొని షేప్ అనేది నీట్గా డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ ఓపెన్ దగ్గర ఒక చిన్న మార్కింగ్ వేసుకోండి, లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నీట్గా కటింగ్ అనేది చేద్దాము. చూడండి, నేను పైన ఒక్క లేయరు అంటే మొత్తం మనము నాలుగు లేయర్స్ కదా, టూ లేయర్స్ని కట్ చేసుకుంటున్నాను. అంటే ఫ్రంట్ నెక్ను ఒకటే కట్ చేశాను, బ్యాక్ నెక్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా నెక్ దగ్గరకు వచ్చేసరికి స్ట్రైట్గా వచ్చింది, షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం డౌన్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చిన్నగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను, కొంచెం రౌండ్గా కిందికి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము గీసుకున్న dress shape, chest shape, loose నీట్గా మార్కింగ్ వేసుకున్న చోటు నుంచి లైన్ అనేది చాలా జాగ్రత్తగా చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. నేను నాలుగు మొత్తం అయితే రెండు డ్రెస్సులు ఒకటేసారి అయితే కటింగ్ చేసుకుంటున్నానండి. అంటే రెండు ఒకటే ఆల్తీ కాబట్టి చూసుకొని కొంచెం జాగ్రత్తగా మీరు కూడా చేసుకోండి. ఫస్ట్ మీరైతే ఒకటే కట్ చేయండి. ఇప్పుడు నీట్గా షేప్ అనేది కట్ చేసుకున్నాను. నాలుగు క్లాతులు కాబట్టి కొంచెం మందంగా అయితే ఉంది కింది వైపు. నీట్గా కట్ చేసుకోండి ఎక్స్ట్రా ఏమన్నా వస్తే. ఇప్పుడు మనం కింద మర్చుకోవాలి అని చెప్పాను కదా హైట్ కోసము, అక్కడ చిన్న మార్కింగ్ అయితే పెట్టుకోండి. అలాగే మనము కట్స్ కోసం పెట్టిన దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకోండి, చిన్న ఖర్చు అనేది. నేను ఊరికే చాక్ పీస్తో గీసాను, మీరు ఖర్చు పెట్టుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ క్లాత్ని పక్కన పెట్టేసుకొని మనము మనము మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుందాము. హ్యాండ్స్ అనేది మీరు ఒకటేసారి రెండు హ్యాండ్స్ కట్ చేసుకోండి. రెండు హ్యాండ్స్ కోసం కూడా నాలుగు మడతల మీద క్లాత్ని అయితే మర్చుకోవాలి. ఒకసారి లెంత్ చూసుకోండి సరిపోతుందా లేదా అని. సరిపోతే ఈజీగా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడైతే నేను మొత్తము రెండు డ్రెస్సులకి కాబట్టి నేను ఎనిమిది లేయర్స్ మీద క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు ఒక డ్రెస్కే కట్ చేసుకోండి. అంటే నాలుగు మడతల మీద క్లాత్ని అయితే మర్చుకోవాలి. ఇలా కొంచెము అడ్జస్ట్ చేసుకోండి, క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ చేయకుండా. ఫస్ట్ అయితే మీ దగ్గర మనం కట్ చేసిన డ్రెస్ క్లాత్ ఉంటుంది కదా, చంక్ అయితే కొలుచుకోండి ఒకసారి కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. అలా ఒకసారి కరెక్ట్గా కొలుచుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కువగానే ఉంచుకోండి క్లాత్ అనేది. అక్కడికక్కడికి మన బ్లౌజ్ లాగా కట్ చేయొద్దండి. ఇలా కట్ చేస్తేనే కటింగ్ మీకు అలాగే స్టిచ్చింగ్లో చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే లూజ్ చూసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కింది వైపు చిన్న మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను హ్యాండ్ మడుపు కోసము. ఇప్పుడు హ్యాండ్ పొడవు తీసుకున్నాను, రెండు మార్కింగ్ వేశాను, ఒకటి కుట్లలోకి ఒకటి కరెక్ట్ మెజర్మెంటు. ఇలా మూడు ఇంచులు డౌన్ అయితే క్రాస్గా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకొని మరొక చిన్న డాట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా డాట్ పెట్టిన ప్రకారము నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఏం ఇబ్బంది లేకుండా. మళ్ళీ మీకు నేను క్లాత్ ఒకవేళ మీ దగ్గర ఆది లేకపోతే ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఏం కంగా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి మీరు వీడియోస్ అయితే చూడొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి కింది వైపు చిన్న ఖర్చు అయితే పెడుతున్నాను గుర్తు కోసము. అలాగే హ్యాండ్ పై వైపు ఉన్న చిన్న ఖర్చు అయితే పెడుతున్నాను. ఇది హ్యాండ్ షోల్డర్ సెంటర్ నుంచి జాయింట్ చేసుకోవాలి.
ఇప్పుడైతే హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. అలాగే మనకు ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి, నెక్ షోల్డర్ పీసులు.
కాలర్ పీసులు అలాంటివన్నీ తీసుకోవాలి మనము. ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లో తీసుకోవాలి. ఎలా అనేది చూపిస్తానండి. మనము ఫ్రంట్ ఓపెన్ కోసము చిన్న మార్కింగ్ వేసాం కదా, అక్కడైతే ఆ మార్కింగ్ నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ను ఒకటే కట్ చేసుకున్నానండి. బ్యాక్ అయితే అలాగే ఉంటుంది. బ్యాక్ని అసలు టచ్ చేయొద్దండి. బ్యాక్ ఓన్లీ నెక్ స్ట్రైట్గా ఉంటుంది. చంక ఒకటి ఫ్రంట్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది, మిగతా అంతా ఏ మార్పులు ఉండవు. ఇప్పుడు మనము ప్యాంట్ క్లాత్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు నేనైతే కాలర్ కోసము అలాగే నెక్ దగ్గర మనకు ఓపెన్ పెట్టుకున్నాం కదా, ఓపెన్ దగ్గర టై లాగా షేప్ వచ్చేదానికోసము, అలాగే హ్యాండ్స్ కోసము క్లాతు, డ్రెస్సుకి కింది సైడు ఈ బార్డర్ క్లాత్ వేస్తే చాలా బాగుంటుంది లుక్ అనేది, దానికోసము, అలాగే కాలర్ కోసము ఈ క్లాతులన్నీ ఈ ప్యాంటు క్లాత్లో కట్ చేసుకుంటామండి. మీరు ఇప్పుడైనా కట్ చేసుకోండి, లేదా నేను స్టిచ్చింగ్ చూపిస్తాను కదా మీకు, అప్పుడైనా చాలా ఈజీగా అయితే మెజర్మెంట్తో కట్ చేసుకోవచ్చు. లేదక్క మాకు అర్థమవుతుంది కట్ చేసుకుంటాము అంటే కట్ చేసుకోండి. ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ కొంచెం ఏమైనా ఎక్స్ట్రా పీసెస్ ఉంటే తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒకటి రెండున్నర ఒకటిన్నర ఇంచుతో క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది హ్యాండ్స్ కింది వైపు మనం బార్డర్ వేయడానికి కోసము ఈ క్లాత్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మరో హ్యాండ్, నేను రెండు డ్రెస్సులు కట్ చేశాను కదా, ఒక హ్యాండ్కి ఒకసారి ఒక హ్యాండ్కి ఒకసారి, అంటే మొత్తం రెండు రెండు పీసులు వచ్చాయి లోపల. ఇప్పుడు నేను నాలుగు హ్యాండ్స్కి పట్టి కోసం క్లాత్ అయితే తీసేసుకున్నాను. మనకు ఈ క్లాత్లో వచ్చేసి కింది సైడ్ బార్డర్కి వేద్దాం అనుకున్నాం కదా మనము, ఫ్రంట్ అనేది టాప్ కోసము, టాప్ కోసం అనేది క్లాత్ కూడా తీసుకుంటున్నాను. నేను రెండు టాపులు కదా కట్ చేసుకుంది ఫ్రెండ్స్. ఇలా రెండు క్లాతులను అయితే కట్ చేసుకుంటాను. రెండు క్లాతుల్ని కట్ చేసుకున్న తర్వాత
మీరు కట్ చేసుకునేటప్పుడు మీ ఆది ప్రకారం లెంత్ చూసుకొని కట్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మిగిలిన క్లాత్ అయితే తీసుకోవాలి. ఈ క్లాత్లో మనము కాలర్ కోసం అయితే కట్ చేసుకుందాము. కాలర్ అనేది కొంచెం క్రాస్గా పీస్ తీసుకున్నాము అంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి, చాలా బాగా వస్తుంది. డైరెక్ట్ క్రాస్ పీస్ అయితే తీసుకోండి. తీసుకునేటప్పుడు రెండు రెండు పీసులు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అంటే మనము కాలర్ వేసేటప్పుడు విన్విజిబుల్గా ఉంటుంది పై వైపు.
పీసులు అనేటివి కనపరాకుండా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నేను రెండు డ్రెస్సులు కాబట్టి రెండు డ్రెస్సులకి ఒకటేసారి నాలుగు పీసులు అయితే కట్ చేసుకున్నాను. మీరు ఒక డ్రెస్సే కట్ చేసుకోండి, రెండు పీసులు అయితే తీసుకోండి. ఇలా నీట్గా అయితే ఏ పీస్కి ఆ పీస్ కట్ చేసి పెట్టుకోండి. నెక్ పీసు అలాగే కాలర్ పీసు హ్యాండ్స్కి బార్డర్కి వచ్చేసి నేను బోర్డు పైన పేపర్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఇది ఇప్పుడు క్లాత్ అనుకోండి, ఒక క్లాత్ ఫ్రంట్కి ఒక క్లాత్ బ్యాక్కి. మనం ఎలా హోల్డ్ చేసుకుంటాం క్లాత్ని, ఇలా హోల్డ్ చేసుకుంటాం కదా. ఇలా బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి అనుకోండి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నాం మన క్లాత్ని. ఇప్పుడు మీకు డ్రాయింగ్ వేసి చూపిస్తాను చూడండి, మీ దగ్గర ఆల్తి లేకపోతే ఎలా తీసుకోవాలనేసి. ఫస్ట్ అయితే ఇలా ఇది ఆరు ఇంచులు ఫ్రెండ్స్, ఆరు వరకు ఒక మార్కింగ్ వేసాను కదా. దీంట్లోంచి మనము నాలుగు వచ్చేసి నెక్ రౌండ్ కోసము, మూడు వచ్చేసి షోల్డరు. ఈ షోల్డర్ అనేది లైట్గా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా ఒక ఇంచి కిందికి డాట్ చేసుకోండి. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఈ ఎల్ షేప్ అనేది ఆరు ఆరు ఇంచుల వరకు డౌన్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక ఇంచి ఇలా ఒక ఇంచి పైకి మార్కింగ్ వేసుకొని ఇలా చంక వైపు కరువు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసము రెండు ఇంచులు, కొంచెం పెద్ద పిల్లలు కదా మూడు తీసుకోండి బాగుంటుంది. మూడు ఇక్కడ మూడు డాట్ పెట్టేసి ఇలా ఇలా ఒక లైన్ డ్రా చేయండి. మనం ఇక్కడ నాలుగు వరకు మార్కింగ్ వేసాం కదా, ఈ మూడు నుంచి ఈ నాలుగు వరకు మార్కింగ్ గీసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ మనకి పిల్లలకి ఓపెన్ ఉండాలి కదా, ఫ్రంట్ సైడ్ అనమాట, ఏమంటారు, నేను టై లాగా వస్తుందని చెప్పాను కదా, అక్కడ ఇలా ఓపెన్. అర్థమైందా? కట్ చేసుకునేటప్పుడు పై క్లాత్లో ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలి, బ్యాక్ ఫ్రంట్ రెండు క్లాతులకి షోల్డర్ కిందికి కట్ చేసుకోవాలి. ఇలా చంక డౌన్ అనేది రెండు క్లాతులకు కట్ చేసుకోవాలి. నెక్ షేప్ ఒక్కటి ఫ్రంట్కి అనేది కిందికి కట్ చేస్తాము, బ్యాక్ అనేది ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము డ్రెస్సు లూజ్ చూసుకుంటాం కదా, చూస్ చూసుకున్న తర్వాత ఇది షేప్ అన్నమాట. షేప్ వచ్చేసిన తర్వాత మనము ఇక్కడ టక్స్ పెడతాం కదా, ఇక్కడ టక్స్ కోసం ఒక మార్కింగ్ ఈజీగా కట్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం వల్లనే యూట్యూబ్ వాళ్ళు మరికొందరికైతే షేర్ చేస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, లెంత్ ఎక్కువ అవుతుందని చూపించలేదు, మిస్ అవ్వకుండా చూడండి. కాలర్స్ టూ టైప్స్ అయితే చూపిస్తాను, చాలా ఈజీ ప్రాసెస్. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.